నీ పేరు? హరికృష్ణ. వేణు హరికృష్ణ.
బాలేదురా.
ఏమా? ఓకేనా? సాయం చేయండి అన్న, మీకు అందరం కలిసి ఉండే ఎమ్మెల్యేని, మీ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీ మెంబర్లాగా ఉండేవాడిని. నాగేశ్వర నెత్తినేసుకుని వచ్చి
తప్పకుండా చేసేదానికే మేము ప్రజల చేసేదానికి వచ్చాము. మన పడాపల్లి జగ్జీవన్ రావు కాలనీ.
అందరంట ఒకసారి నిలబడుకోండి. తమ్ముడు రా.
రండి.
నా ముందు
మీరు ఇట్లాంటి
పడవలేదు. అటు అటు. మీరు మాకైతే చేస్తున్నారన్న.
thank you అన్న.
ఒక ఇద్దరు అమ్మాయిలకి కూడా స్కాలర్షిప్ లా చేస్తున్నారు. మా కళ్యాణ మండపానికి కొంత ఆర్థిక సహాయం చేస్తున్నారు. అలాగే ఇరవై రెండులో మాకు కార్పొరేట్ కూడా ఇచ్చారు లాస్ట్.
మహేష్
ఇంకా
వెంకట్రావు
వెంకట్రావు వెంకట్రావు మిస్సెస్ అనసూయమ్మ.
బయట స్పీచ్.
ఏదన్నా మా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే చేసి పెట్టడానికి మీరంతా మాట్లాడామన్నారు.
వంద శాతం సుమన్ దాంతో సుమన్ నంబర్ తీసుకున్నాను.
వెనక్కి రండి అన్నా, ముందరకి రండి, ముందరకి రండి సార్.
nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో రాష్ట్ర కుమ్మరసేన యువసేన అధ్యక్షులు సుమన్ గారు, మిగతా వారి సంఘం ప్రతినిధులు అందరూ కూడా విచ్చేసి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు తెలిపినందుకు వారికి ఎమ్మెల్యే గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, nellore రూరల్ నియోజకవర్గంలో అటు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న అందరికి కూడా అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. దానికి ఉదాహరణే ఈరోజు సోదరులు సుమన్ గారు వచ్చి ప్రత్యేకంగా ఆఫీస్కి వచ్చి శ్రీధర్ రెడ్డి గారిని కలిసి, అన్న మీకు తప్పకుండా nellore రూరల్ నియోజకవర్గంలో మా సంఘంలో, కుమ్మరి సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మేము మాట్లాడి మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తామని మాట చెప్పడమే. గతంలో ఏ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు కానీ ప్రతి ఒక్కరికి కూడా వారు వీరనే తేడా లేకుండా మేము అందుబాటులో ఉన్నాం కాబట్టే ఈరోజు ఇలాంటి వ్యక్తులు కూడా వచ్చి మాకు మద్దతు తెలుపుతారని మరొక ఉదాహరణగా చెప్తూ, దయచేసి nellore రూరల్ నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గతం నుంచి కూడా చూస్తూ ఉన్నారు. ఈ నెల రోజుల్లో కొత్త కొత్త వారు కొత్త కొత్త వేషాలు వేసుకుని ఎప్పుడు రాజకీయాల్లో లేనివారు, రాజకీయాలకు సంబంధం లేని వారు కూడా ఏదేదో వచ్చి కొత్తగా ఈరోజు మాట్లాడడం చేస్తారు. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, nellore రూరల్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా అందరికీ అందుబాటులో ఉంటూ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మీరు ఈరోజు తప్పకుండా nellore రూరల్ నియోజకవర్గంలో ఆశీర్వదించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ ఎంత అప్పులు పాలైందో, ఎంత ఇబ్బందులు పడుతున్నారో సామాన్య ప్రజానీకం కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకుని తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఒక మంచి స్థానానికి రావాలంటే తిరిగి ఈ రాష్ట్రానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఈ రాష్ట్రంలో తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకుని తద్వారా కేంద్రంలో ఉన్న మోడీ గారితో సత్సంబంధాలతో ఈ రాష్ట్రానికి మరింత నిధులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా సాధించాలంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నిరంతరం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారు వీరైన తేడా లేకుండా nellore రూరల్ నియోజకవర్గం ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని, ఏదేమైనా ఈరోజు ఈ కార్యాలయానికి విచ్చేసి కుమ్మరసేన యువసేన కుమ్మర యువసేన తరపు నుంచి విచ్చేసి ప్రత్యేకంగా మాకు మద్దతు తెలిపినందుకు రాష్ట్ర అధ్యక్షులు సుమన్ గారికి కానీ మిగతా వారి సేన ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు పెళ్ళూరు సుమన్ ప్రజాపతి, ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారిని మేము కలుసుకోవడం జరిగింది. ఇదివరకు కూడా కుమ్మర్లని గుర్తిస్తూ అనేక సమయాల్లో, అనేక సందర్భాల్లో, అనేక విధాలుగా మాకు సహాయం చేయడం జరిగింది. మా కులాన్ని ఎప్పుడూ కూడా ఆదరిస్తూనే ఉన్నారు. కొన్ని ఉదాహరణ చెప్పుకుంటే, మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలోనే గొప్పగా భావిస్తూ కొత్తూరు దగ్గర ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించుకుంటూ ఉంటే ఆర్థిక వనరులు సరిగా లేనప్పుడు మేము అన్నను కలిసినప్పుడు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆ తర్వాత మా పిల్లలు బాగా చదువుతున్నారు, బట్ వాళ్ళ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఒక ఇద్దరిని తీసుకొని వచ్చి చదువుకి ఆర్థిక సహాయం చేయమన్నప్పుడు వెంటనే స్పందించి వారిద్దరికి కూడా చేయడం జరిగింది. అలాగే కుమ్మర్లు రాజకీయంగా వెనకబడి ఉన్నారు, వారిని నేను గుర్తిస్తానని చెప్పేసి పోయిన దఫాలో బీవీ నగరు కార్పొరేటర్ స్థానాన్ని మా గడ్డమ అనసూయమ్మ గారు అనేసి మా సోదరికి కూడా ఇచ్చి మమ్మల్ని రాజకీయంగా కూడా ప్రోత్సహించడం జరిగింది. ఇలాగా అనేక సందర్భాల్లో అనేక పరిస్థితులు బాగలేనప్పుడు మేము ఎప్పుడు కలిసినా కూడా సానుకూలంగా స్పందించి అన్న మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇది సమయము మేము తిరిగి కృతజ్ఞత చూపుకునే సమయం ఇది వస్తుంది కాబట్టి nellore రూరల్లో ఉన్నటువంటి సుమారు ఆరు వేల మంది ఓటర్ల కుమ్మర్లు ఎవరైతే ఉన్నారో మేము ఆ కుమ్మర్లకి నాయకత్వాన్ని వహిస్తూ వారికి ఏ సమస్యలు వచ్చినా కూడా పై స్థాయికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి పరి పరిష్కరించే పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి మేము ఆ ఆరు వేల మంది కుమ్మర్లు కూడా రెండు చేతులు జోడించి సంవినయంగా తెలియజేస్తూ ఉన్నాము. మనకి రూరల్లో ఉన్నటువంటి శ్రీధరన్నకి సైకిల్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించుకోవాలి. అలాగే రూరల్లో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానంలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మనం ఓటు వేసి గెలిపించుకోవాలి. మన రెండు ఓట్లు కూడా ఎక్కడా మిస్ కాకుండా అందరూ రేపు మే పదమూడో తారీఖున ఎలక్షన్లో పాల్గొని అందరూ కూడా ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. రెండు ఓట్లు కూడా తెలుగుదేశంకి వేయాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఉన్నాం.